శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ కూడా వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని, అమ్మవారి దయతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చెప్పబోయే మంత్రానికి ఉన్న పవర్ ఏమిటంటే, మూడు రోజుల్లో ఏం కోరుకున్నా సరే తీర్చేటువంటి పవర్ఫుల్ వారాహి మంత్రం అండి. మూడు రోజుల పాటు ఉదయం పూట అయితే బ్రహ్మముహూర్తంలో, సాయంత్రం పూట అయితే కనుక ఏడు గంటలు దాటిన తర్వాత, కుదరదు అనుకున్న వాళ్ళు పది గంటలు దాటిన తర్వాత అయినా సరే ఈ మంత్రాన్ని జపించవచ్చు. కంటిన్యూస్గా మూడు రోజులు జపించండి. ఖచ్చితంగా మీ కోరిక ఏదైనా సరే ఆ వారాహి అమ్మవారు తీరుస్తారు. అమ్మవారి మీద శ్రద్ధ పెట్టి, అమ్మవారి మీద మనస్సు ఉంచి నమ్మకంతో చేయండి. జరుగుతుందో లేదో అనుమానంగా చేద్దామా, చదివేస్తే పోలా అన్నట్టు కాకుండా అమ్మవారి మీద నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. అలాగే నాన్ వెజ్ తిన్నవాళ్ళు, డేట్లో ఉన్న వాళ్ళైతే ఈ మంత్రాన్ని జపించవద్దండి. టైం పీరియడ్ టైం అయిపోయిన తర్వాత శుచిగా స్నానం చేసిన తర్వాత మంత్రాన్ని జపించండి. కుదిరితే కనుక మంగళవారం కానీ శుక్రవారం రోజు కానీ మొదలు పెట్టండి. అమ్మవారికి ఇష్టమైన రోజులు మంగళవారం, శుక్రవారం లేదా అష్టమి, నవమి, అష్టమి తిథి. కాబట్టి మీకు అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో మనం చేయటం వలన ఇంకా మంచి జరుగుతుంది. కాబట్టి మీకు కుదిరిన సమయాన్ని బట్టి ఉదయం పూట అయితే ఐదు గంటల లోపు, సాయంత్రం అయితే పది గంటలు, అట్లా మీకు వీలును బట్టి జపించండి. ఖచ్చితంగా మీ కోరిక ఏదైనా సరే ఆ వారాహి అమ్మవారు తీరుస్తారనమాట. కాబట్టి ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి. మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మనం జపించినా లేదా వేరే వాళ్ళకి హెల్ప్ చేసినా కూడా మనకి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఒక లైక్ అనేది ఇవ్వండి. అట్లాగే దీనికి ఏం మంత్రం జపించాలి అనేది నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి మీకు వినిపిస్తానండి. చదవటం రాదు అనుకున్న వారు ఒక బుక్ పైన రాయండి, రాసినా కూడా మంచి జరుగుతుంది. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం సామ్రాజ్యేయై నమః. ఓం ఐం గ్లౌం సామ్రాజ్యేయై నమః. చాలా సింపుల్గా ఉంటుందండి. చదవటానికి రాని రా రావట్లేదు అనుకున్న వారు ఒక బుక్ పైన రాయండి. ఇరవై ఒక్కసార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ ఖచ్చితంగా జపించండి. మంగళవారం, శుక్రవారం రోజుల్లో మొదలు పెట్టడం విశేషవంతమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మీ కోరికలు మనస్ఫూర్తిగా కోరుకోండి. మీ తీరాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. స్వస్తి.